పొన్నూరు, బాపట్ల జిల్లా అనుకుంటాను, బాపట్ల జిల్లా పొన్నూరులో దేవాలయం లోపలికి వచ్చి ఒక క్రైస్తవ పాస్టర్ ఆయన అర్చకుడి మీద దాడి చేసి కొట్టారు అని చెప్పి ఒక వీడియో వైరల్ అవుతుంది. గత ప్రభుత్వంలో ఏమో ఆ ప్రభుత్వాన్ని నడుపుతుండే పార్టీకి చెందిన వాళ్ళు వచ్చి దేవాలయాల్లో అర్చకుల్ని కొట్టారు. నాకైతే గుర్తున్నవి 6 సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏకంగా అన్యమతాలకు చెందినటువంటి వాళ్ళు దేవాలయంలోకి వచ్చి అర్చకుడి మీద దాడి చేయడం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వాలు పార్టీలతో సంబంధం లేదు. హిందుత్వం మీద ద్వేషము, హిందుత్వం అంటే వ్యతిరేకము సమాజంలో అనేక వర్గాల్లో పెచ్చుమీరుతున్నది. ఇది మంచిది కాదు. అదేవిధంగా హిందూ సమాజం కూడా సతర్కంగా ఉండాలి. మన చుట్టుపట్ల ఏం జరుగుతున్నదో దాని పట్ల అవగాహన లేకుండా అచేతనంగా ఉండి, బాధ్యతారహితంగా ఉండి, ఏం జరిగినా ఇంతే, మనకేం పట్టకుండా ఉన్నట్టయితే ఈరోజు ఇంకో వాళ్ళకైంది, ఇంకొక రోజు మీకు అవుతుంది. కాబట్టి అందరూ ఆ రకంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు వస్తాయి. నీవు ధర్మం తప్పునప్పుడు, నీ పట్ల నీ పక్షాన న్యాయం ఉన్నప్పుడు నీవు భయపడవలసిన అవసరం లేదు. స్థిరంగా నిలబడండి. సమాజం ముందు స్పష్టమైనటువంటి ఒక విధానాన్ని చూపించండి. నా స్థలంలో, నా జాగాలో, నా దేవాలయంలో ఉంటే నా మీది వచ్చి దాడి చేస్తే ఆ విషయంలో కూడా రాజీ చేస్తాం. దేవాలయంలోకి వచ్చి కొట్టిన తర్వాత కూడా ఇదేమన్నా బంగ్లాదేశా, పాకిస్తానా? కాబట్టి హిందూ సమాజము సరిగా నిలబడాలి, సరిగా నిలబడాలి. అర్చకుడు అంటే బ్రాహ్మడు అని అనుకోవద్దు. కేవలం బ్రాహ్మణులు మాత్రమే అర్చకులుగా లేరు. హిందూ సమాజానికి గురుస్థానంలో ఉన్నవాళ్ళు వాళ్ళు. ఒక అర్చకుడిని ఎవరైనా ఏమన్నా అంటే అది మొత్తము హిందూ సమాజాన్ని అన్నట్టే లెక్క. ఈరోజు ఎంత ధైర్యం ఉంటే దేవాలయం లోపలికి వచ్చి కొడతారు. రేపు ఇదే పని హిందూ సమాజం చేయడం మొదలు పెడితే, కాబట్టి మెజారిటీ సమాజాన్ని రెచ్చగొట్టి మెజారిటీ సమాజం యొక్క తాకిడిని కూడా మేము తట్టుకొని నిలబడగలమంటే ప్రపంచంలో ఎక్కడా అది సాధ్యం కాదు, ఎక్కడా సాధ్యం కాదు. కాబట్టి ఎవరెవరి హద్దుల్లో చెలియల కట్ట దాటవద్దు. హిందువులు హిందువులు వాళ్ళ దగ్గరే ఉండాలా, అన్యులు అన్యులు వాళ్ళ దగ్గరే ఉండాలి. కాబట్టి ఆ విధంగా ఈ రోజున అర్చకుడిని కొట్టడం, దాడి చేయడం అనేటువంటిది ఇది చాలా గర్హనీయమైనటువంటి విషయం. చట్టం తన పని తాను చేయాలి. చట్టం తన పని తాను చేయాలంటే ఆ చట్టాన్ని ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో వాళ్ళు నిష్కర్షగా ఉండాలి, నిక్కచ్చిగా ఉండాలి. ఈ విధంగా కప్పిపెట్టేటువంటి లేదా దాన్ని పలుచన చేసేటువంటి ప్రయత్నం చేస్తే అది గూడు కట్టుకుని ఉంటుంది, ఎప్పుడో ఒక దగ్గర సెలబోసుకుని ఎక్కడో దగ్గర బయటకు వస్తుంది తప్ప అది సమసిపోయే వ్యవహారం కాదు.
కాబట్టి జరిగినటువంటి విషయం పట్ల ఏ ఏ యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎవరు ఎలా స్పందించాలో చట్టబద్ధంగానే, నిష్కర్షగానే, నిష్పక్షపాతంగానే, ధర్మబద్ధంగానే, చట్టం యొక్క పరిధికి అనుసరించే తూచా తప్పకుండా అలాగే చెయ్యండి అని మాత్రమే మనం కోరుకుంటున్నాం. అంతకుమించి ఒక అక్షరం ఎక్కువ, ఒక మిల్లీగ్రామ్ ఎక్కువ మనం కోరుకోవటం లేదు. శుభం.